రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంబరాన్నంటాయి. జన్మాష్టమి సందర్భంగా మురళీలోలుడి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శ్రీకృష్ణ సంకీర్తనలతో నీలవర్ణుడి ఆలయ ప్రాంగణాలు మారుమోగాయి. కన్నయ్య వేషధారణలతో చిన్నారుల నృత్యాలు ఆకట్టుకున్నాయి.
హైదరాబాద్ కూకట్పల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేపీహెచ్బీ కాలనీలోని గోవర్ధనగిరిపై ఉన్న ఆలయంలో గోవిందుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా బంజారాహిల్స్లోని పూరి జగన్నాథ్, ఇస్కాన్ గోల్డెన్ టెంపుల్లో ఉత్సవాలు వైభవంగా జరిగాయి. వేలాది మంది భక్తులు వాసుదేవుడి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో రాధాకృష్ణుల వేషధారణలతో వెన్న తింటూ చిన్నారులు సందడి చేశారు. ఆదిలాబాద్లో కృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. సుందర్ సత్సంగ్ ఆధ్వర్యంలో భక్తులు కోలాటం భజనలతో బాలకృష్ణుడిని పల్లకీ సేవతో ఊరేగించారు. పాఠశాలలో చిన్నారులు రాధాకృష్ణుని వేషధారణతో ఉట్టికొట్టే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలోని శ్రీ గోపీజన వల్లభ దేవాలయంలో వేడుకలు వైభవంగా జరిగాయి. దేవాలయాన్ని పుష్పమాలికలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి ఖాదీ హనుమాన్ ఆలయంలో గీతా సత్సంగ్ ఆధ్వర్యంలో గోకులాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. స్వామివారికి విశేష అభిషేకాలు, పుష్పార్చన నిర్వహించిన భక్తులు వాసుదేవుడికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించారు. కన్నయ్య వేషధారణలో చిన్నారులు ఉట్టికొట్టి సందడి చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో నీలవర్ణుడి జన్మాష్టమి సంబరాలు అంబరాన్నంటాయి. శ్రీకృష్ణుడు సత్యభామ వేషధారణలో ప్రధాన వీధుల్లో గోపాలుడి గీతాలపై చిన్నారులు నృత్యాలు చేస్తూ అలరించారు. హనుమకొండలో కృష్ణాష్టమి సంబరాలు ఘనంగా జరిగాయి. మల్లికాంబ మనోవికాస కేంద్రంలో నిర్వహించిన వేడుకల్లో ఎంపీ కడియం కావ్య పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి కోలాటమాడిన ఎంపీ ఉట్టి సంబరాల్లో పిల్లలతో సందడి చేశారు. వాసుదేవుడి జన్మాష్టమి పురస్కరించుకుని నిజామాబాద్లో వేడుకలు అంబరాన్నంటాయి. శ్రీకృష్ణ పరమాత్ముని జయంతి వేడుకల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని లక్ష తులసీదళ పుష్పార్చనతో ప్రత్యేక పూజలు చేశారు.
మెదక్లోని ఓ ప్రైవేటు పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో ఉట్టికొట్టి సందడి చేశారు. మురళీలోలుడి జన్మదినం సందర్భంగా హైదరాబాద్లోని పలు పాఠశాలల్లో వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. వనస్థలిపురం రాజప్పనగర్లోని ఓ ప్రైవేటు పాఠశాలలో కన్నయ్య వేషధారణలతో అలరించిన చిన్నారులు గోపాలుడి పాటలపై నృత్యాలు చేస్తూ చూపరులను ఆకట్టుకున్నారు. జన్మాష్టమి సందర్భంగా నారాయణ్ ఖేడ్కు చెందిన శివకుమార్ నెమలి పింఛంపై నందగోపాలుడి రూపాన్ని అద్భుతంగా చిత్రీకరించి భక్తిని చాటుకున్నాడు. అంతేకాదు, రావి ఆకుపై మురళీకృష్ణుడి ఆకృతిని అద్భుతంగా తీర్చిదిద్దాడు.